జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన టెర్రర్ అటాక్ను నిరసిస్తూ తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో కూటమి నాయకులు నిరసన హోరెత్తించారు. పట్టణంలోని త్రిపుని సెంటర్ నుండి కాజీపేట వరకు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేశారు. అమరులైన వారి ఆత్మకు శాంతి కలగాలని ఐదు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ పాకిస్తాన్ చర్యలను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి టీడీపీ పట్టణ అధ్యక్షుడు రామదాసు గంగాధరం, ఏఎంసీ మాజీ చైర్మన్ పులుకోలు రాజేశ్వరరావు, పార్లమెంటరీ వాణిజ్య శాఖ ప్రతినిధి విశ్వనాథం, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు కేవీకే ప్రసాద్, జనసేన నాయకులు జంపాల ప్రకాష్, రామారావు, అనిల్, సీఐ ఏవి రమణ, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారతదేశం అన్ని మతాన్ని కలుపుకొనేసి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ని ఎక్కడ కానీ శాంతియుతంగా ఉండాలనేసి, అన్నదమ్ముళ్ళ మాదిరి ఉండాలనేసి ఇండియాలో మనం ఐదు వందల పదకొండు దేశాలు మన సాయి మన వైపు చూస్తున్నాయి ఇండియా సైడ్. ఎందుకంటే శాంతియుతంగా కానీ దేని ఏదైనా ఎదుర్కోవాలన్న యుద్ధానికైనా అందు అన్ని దేశాలు మన సైడ్ చూస్తున్నాయి. మనము ఈరోజు ఇరవై ఆరు మందిని ఆ ముష్కర్లు వచ్చి మట్టు పెట్టారు. వాళ్ళు ఇరవై ఆరు మంది, వాళ్ళు ఏడు మంది ఆరు మంది వచ్చారు అక్కడికి. మనోడు మన సైనికుడు ఒక్కడు ఉంటే వాళ్ళని వాళ్ళని మట్టి పెట్టేస్తున్నాం. మన సైనికులు లేరు కాబట్టి వాళ్ళ ఆటలు సాగినాయి. వాళ్ళు వచ్చి ఒక ఈ బట్టలు తీసి హిందూ ముస్లిం అని చూసి చంపడం మరీ దారుణము. ఎవరు మనం అక్కడ ఇట్లా లేము, హిందూ ముస్లిం లాగా విడివిడిగా లేము, అందరూ అన్నదమ్ముళ్ళ మాదిరి ఇండియాలో కలిసి ఉన్నాము. వీళ్ళు చేయడం చాలా తప్పు. అలాగే మనం ఈ రోజు ఆ ఇరవై ఆరు మందికి ఒక రెండు నిమిషాలు మౌనం పాటిస్తామనేసి అందరినీ కోరుకుంటున్నాం. జై భారత్.
అంత ఇరవై ఇరవై మూడవ తేదీ కాశ్మీర్లోని ఒక ప్రా పర్యాటక ప్రాంతమైన పహల్గామ్లో జరిగిన చర్యను ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ప్రతి నాయకుడు ఈరోజు తీవ్రంగా ఖండించి రాష్ట్ర వ్యాప్తంగా మా సోదరులందరినీ, హిందువులను అందరినీ, ముస్లిమ్స్ని, క్రైస్తవులను అందరినీ, ప్రతి ఇండియన్స్ని కలుపుకొని ర్యాలీ చేసి నిరసన తెలుపుతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు కురుగుంట రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వెంకటగిరి ఆనే సంసారం ఈరోజు వెంకటగిరిలో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. భారతదేశం ప్రపంచ దేశాలన్నీ ఎత్తి చూసే స్థాయికి ఎదిగిన భారతదేశాన్ని ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి అన్ని విధాలుగా నాశనం చేయాలని ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు కుట్రబన్ని కాశ్మీర్లో పర్యటనల్ని నువ్వు హిందువా నువ్వు ముస్లిమా అని చూసి మరి హిందువులను చంపడం, మన ముస్లింలకి హిందువులకి మధ్య రచ్చబెట్టి మన భారతదేశం అల్లరి సృష్టించాలని ఈరోజు పాకిస్తాన్ భావిస్తోంది. దాన్ని ఈరోజు మన హిందువులు అదేవిధంగా ముస్లింలు, క్రైస్తవులు అందరూ దాన్ని ఖండించి మేమంతా ఒక్కటే, మేమంతా భారతీయులం అని చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ చర్యను బట్టి మనకు అర్థమవుతోంది. అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రిని టార్గెట్ చేసి ఒక ఉగ్రవాది సంస్థ నాయకుడు హసీఫ్ మాట్లాడటం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఈరోజు సింధు జలాలను ఆపితే మోదీ రక్తాన్ని కూడా మేము కళ్ళ చూస్తామని చెప్పడం ఇది ఎంత దురదృష్టకరమైన వాక్యం అంటే, దీన్ని కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేయటం అన్ని దేశాలు తీవ్రంగా ఖండించాయి. ఈ రోజు అమెరికా స్పష్టంగా చెప్పింది, భారతదేశంలో ఈ ఉగ్ర దాడికి ఎటువంటి సహాయం అన్నా మేము చేస్తాం, వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. అదేవిధంగా బ్రిటన్ రాజ్యసభలో పార్లమెంట్ లో కూడా ఈ రోజు తీర్మానం చేశారు, భారతదేశానికి మేము ఫుల్గా మద్దతు ఇస్తున్నాం. అంటే ఈ దాడి ఎంత దారుణంగా ఉందో ఈ రోజు ప్రపంచ దేశాలకు కూడా అర్థమవుతుంది. ఇది పాకిస్తాన్ కొత్త ఏం కాదు, ఎందుకని ఇది మూడోసారి చేయటం. రెండు సార్లు చేస్తే ఇండియా వాటికి తగిన బుద్ధి చెప్పింది. వాళ్ళ స్థావరాలను రాకెట్ దాడి చేసి మూడు వందల యాభై మంది ఉగ్రవాదులను చంపాం. ఈసారి ఏ విధమైన భారతదేశం తీసుకునే చర్యకు, భారతదేశ ప్రభుత్వం చర్య తీసుకునే ప్రతి చర్యకు భారతదేశంలోని అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు అన్ని మద్దతు తెలిపాయి, ప్రభుత్వానికి మా ఫుల్ మద్దతు అని. అదేవిధంగా ప్రజలుగా, నాయకులుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం తరపున కూడా వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండించి భారతదేశానికి అందరం రక్షణగా నిలబడి ఈ సమయంలో పోరాటం మనం అందరం కలిసి కలిసికట్టుగా పోరాటం చేసి పాకిస్తాన్ యొక్క తీవ్రవాదులు చేసే చర్యలను అడ్డుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి. ఇక్కడికి వచ్చిన హిందువులు, ముస్లింలు, క్రైస్తవులందరికీ నా నమస్కారాలు. మా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం ఇరవై రెండవ తేదీ జమ్మూ కాశ్మీర్లో జరిగిన మానవ కాండకి నిరసనగా భారతీయులంతా ఒక్కటే, అన్ని మతాలు మాకు సమానమైన తెలియజేసే సదుద్దేశంతో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కలిసి ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పాకిస్తాన్ కుక్కలకి ఇదొక గుణపాఠంగా మన భారత ప్రభుత్వం తీసుకోవాలని, ఖచ్చితంగా సైనిక చర్య పాకిస్తాన్ మీద ఉండాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే మన నెల్లూరు జిల్లా వాసి మధుసూదన్ ఎంత దారుణంగా చంపబడ్డాడో, ఇరవై ఆరు బుల్లెట్లు దిగాయి. ఈరోజు ఆ కుటుంబం ఎంత వెలవెల్లాడుతుందో, ఏ అతను ఏ పాపం చేశాడు, ఆ బిడ్డలు ఏం చేస్తున్నారు, ఆ కొత్తగా పెళ్ళైన వాళ్ళు మన ఆంధ్రాలో ఇద్దరిని బలికొన్నారు. మన భారతదేశంలో ఏ మతమైనా ఎవరైనా సమానంగా చూసే ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది. కానీ ఈ పాకిస్తాన్ కుక్కలు చేసే ఈ దుశ్చర్యల్ని ఖచ్చితంగా తిప్పికొట్టే సత్తా భారతదేశం ఉందని మరొకసారి రుజువు చేయాలంటే ఈ రోజు కావేరీ జలాలు ఆపినంత మాత్రాన సరిపోదు. ఖచ్చితంగా సైనిక చర్య, సింధు జలాలు ఆపినంత మాత్రం సరిపోదు. ఖచ్చితంగా సైనిక చర్య తీసుకోవాలి. పాకిస్తాన్ ని నేలమట్టం చేయాలని భారతీయుడు కోరుకుంటున్నాడని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన, టీడీపీ, బీజేపీ నేతలందరికీ శుభాకాంక్షలు. అలాగే మొన్న ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం రెండున్నరకి మన కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి చర్య చాలా హీనమైన చర్య. ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది మనుషుల్ని అమానుషంగా చంపేశారు. దాంట్లో ఒకరు నేపాల్ వ్యక్తి, ఇరవై ఐదు మంది భారతీయులు, ఒక ముస్లిం. ఈ చర్యని మన భారతదేశం తీవ్రంగా ఖండిస్తా ఉంది. మనం ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే, పాకిస్తాన్ ఒక ఆర్థిక వ్యవస్థ అనేది ఘోరంగా నాశనం అయిపోయి ఉన్నది. కాబట్టే వాళ్ళు ఈ చర్య చేసి మన భారతదేశము ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది కాబట్టి మనల్ని దెబ్బతీయడానికి కోసమే ఈ చర్య వాళ్ళు చేశారు. కాబట్టి వాళ్ళతో మనం డైరెక్ట్ గా యుద్ధానికి పోకుండా వాళ్ళ ఆర్థిక వ్యవస్థను కూడా నాశనం చేయడానికే మన నరేంద్ర మోడీ గారు సింధు నీళ్లు కానీ, వాళ్ళ పర్యాటకులు కానీ, వీసాలు కానీ, అబ్యాక్ సంబంధించిన వీసాలు కానీ అన్ని రద్దు చేశారు. అలాగే భవిష్యత్తులో వాళ్ళు పాకిస్తాన్ అనేది మూడు నాలుగు ముక్కలుగా అయ్యే పరిస్థితికి ఇన్ని రోజులు మన భారతదేశం ఎప్పుడు సహకరించలే, కానీ భవిష్యత్తులో సహకరించి పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేస్తారని తెలియజేసుకుంటున్నాం. చివరిగా ఒకే ఒక విషయం చెప్పాల చెప్పాలనుకుంటున్నాను. పాకిస్తాన్కి సంబంధించిన ఉప ప్రధాని చెప్పాడు, సింధు నది నీళ్ళల్లో మన ప్రధానమంత్రి రక్తాన్ని పారిస్తానని. మా ప్రధాని అంటే ఎవరు అనుకుంటున్నారో ఏమో కానీ నూట ఇరవై కోట్ల మంది యొక్క రక్తం ఆయన మా ప్రధాని. ఆయన తలుచుకుంటే మీ రక్తాన్ని మీరే నీళ్లు తాగే విధంగా ఆయన తయారు చేస్తారని చెప్పి మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
భారత్ మాతా కీ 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 భారత్ మాతా కీ
భారత్ మాతా కే, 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 మాతా కే.
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్.
ఉగ్రవాదుల చర్యలు, ఉగ్రవాదుల చర్యలు. పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ వందే మాతరం. ఖండిద్దాం, ఖండిద్దాం ఉగ్రవాద చర్యలను, ఖండిద్దాం, ఖండిద్దాం ఉగ్రవాద చర్యలను.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఖండిద్దాం, ఖండిద్దాం ఉగ్రవాద చర్యలను, ఖండిద్దాం, ఖండిద్దాం ఉగ్రవాద చర్యలను. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
Pakistan, Pakistan, Pakistan.
Hi Nellore, please subscribe to N three T V.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.